గోవాలో The Pride of India Mister and Missus Fashion Show సెప్టెంబర్లో జరగనుంది. ఈ ఫ్యాషన్ షోకి సంబంధించిన పోస్టర్లను కన్నవారి తోటలో శనివారం నిర్వాహకులు విడుదల చేశారు. ఇథియస్ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ చింతా మహేష్, అవిజ్ఞ విజువల్ సీఈఓ బిశ్వంత్ రాజ్ తదితరులు పాల్గొన్నారు. దేశ స్థాయిలో ఈవెంట్ను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అడ్మిషన్ల ద్వారా సెలెక్టెడ్ కంటెస్టెంట్లను ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేస్తున్నట్లు వారు వెల్లడించారు. ఆహ్లాదకర వాతావరణంలో మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు.
సో ఇవాళ మనందరం ప్రెస్తో కాంటాక్ట్ అవ్వడానికి the main reason is the Pride of India Mister and Missus fashion show. So ఈ ఫ్యాషన్ షోని మన వి ఈవెంట్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. సో వి ఈవెంట్స్ లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి మాతో అసోసియేట్ అవుతున్నారు. సో విజయవాడ, Guntur, హైదరాబాద్, వైజాగ్ అన్ని చోట్ల ఫ్యాషన్ షోని సక్సెస్ సక్సెస్ఫుల్ కండక్ట్ చేశారు. దాంతోపాటు బిజినెస్ అవార్డ్స్ కూడా చేశారు. సో వి ఈవెంట్స్తో మాకున్న అసోసియేషన్తో ఈ ప్రైడ్ ఇండియాని కూడా we are going to sponsor as mega sponsor for this event. So main purpose ఏంటంటే, ఫ్యాషన్ షో అంటే జనరల్గా మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచడానికి. ఇథోస్ డెంటల్ అనేది ఎప్పుడు కూడా ఇటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచడానికి ఎప్పుడు ముందుగా ఉంటుంది. ఇటువంటి యొక్క ఫంక్షన్కి ఎప్పుడు రెడీగా ఉంటుంది, ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా మేము ఇదే చేస్తూ ఉన్నాం. బట్ ఈసారి నుంచి స్టెప్ బై స్టెప్ అంటారు, పాన్ ఇండియా లెవెల్. సో ఇప్పుడు ఆంధ్ర, Telangana దగ్గర నుంచి now the V Events extending into the pan India level. So ఈ పాన్ ఇండియా లెవెల్కి వి ఈవెంట్స్కి అన్ని రకాలుగా సపోర్ట్ చేయడానికి ఇథోస్ డెంటల్ ముందుగా ఉంటుంది. సో ఈ Pride of India Mister category, Miss, Miss Teen and kids. So ప్రతి ఒక్క జనరేషన్ నుంచి కూడా యంగ్ టాలెంట్ బయటకు తీయడానికి అండ్ వాళ్ళలోని కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడానికి ఈ ప్లాట్ఫామ్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకున్నప్పుడు మన యొక్క ప్రతి బిజినెస్లో కానీ మన యొక్క పర్సనల్ లైఫ్లో కూడా మనంతా కూడా చాలా స్ట్రాంగ్గా డెవలప్ అవ్వగలుగుతున్నాం. సో దీనికి సంబంధించి ఈవెంట్స్ మనకి ఆగస్ట్ ఎయిత్ నుంచి మనకి ఆడిషన్స్ జరుగుతూ ఉంటాయి. I think it's pan India, all over all over ఇండియాలో ప్రధాన ప్రధాన నగరాల్లో జరుగు జరుగుతూ ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని కోరుకుంటున్నాం. దీనికి మీడియా సైడ్ నుంచి కానీ ప్రెస్ సైడ్ నుంచి we are expecting a huge and huge encouragement. Thank you so much for coming this and organizing this.
The Pride of India అని చెప్పి ఫ్యాషన్ షో కండక్ట్ చేస్తున్నాం అండి. ఇది మిస్టర్ మిస్ కేటగిరీ. సో దీన్ని గోవాలో కండక్ట్ చేస్తున్నాం మనం, సెప్టెంబర్లో చేస్తున్నాం. All over India auditions conduct చేసుకుంటూ వస్తున్నాం. ఈ మంత్ ఎయిత్ నుంచి ఇది జరుగుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి న్యూ జనరేషన్ని మనం ఎంకరేజ్ చేయడానికి మన మోటో ఇది. సో ఇలాగే మన ఆల్ ఓవర్ ఏపీ, Telangana లో మనం ఈవెంట్స్ చేసుకుని వచ్చాం. ఫస్ట్ టైం మన కంపెనీ నుంచి ఇది మన గోవాలోకి వెళ్తున్నామండి. సో మీ యొక్క ప్రతి ఒక్కరు సపోర్ట్ కావాలి దీనికి. అలాగే ఇక్కడికి విచ్చేసిన మన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ చెప్తున్నా, కొంచెం డిలే అయ్యింది, అయినా సరే బాగా మా గురించి పేషెన్స్గా కూర్చున్నారు, thank you. So దీనికి సంబంధించిన ఇథోస్ డెంటల్ మాకు మెగా స్పాన్సర్గా వచ్చారు. సో అలా అభిజ్ఞ విజువల్స్ అనే వాళ్ళు ఫోటోగ్రఫీ పార్ట్నర్గా వచ్చారు. ఇలాగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మాకు టైటిల్ స్పాన్సర్స్ ఉన్నాయి, ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి, అవి కూడా మీరు చూసుకొని అది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా అప్రోచ్ అవ్వచ్చు.
సార్, దీని.
లక్ష్యం ఏంటి ఈ ప్రోగ్రామ్ పెట్టడానికి?
సార్ దీనికి ఏంటంటే sir, first young generation encourage చేయడం సార్, న్యూ టాలెంట్ని బయటికి తీసుకురావడం. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫ్యాషన్ ఇండస్ట్రీ మీద ముందుకు వద్దాం అనుకుంటున్నారు. సో వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఎంకరేజ్ చేస్తాం మనం. మన దగ్గర నుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా వాళ్ళకి చాలా ఉంటాయి. సో సో ఇది మన ఫస్ట్ మోటో అయితే ఇది, యంగ్ జనరేషన్ ఎంకరేజ్ చేయడం.
అంటే మామూలుగా పోటీలు జరుగుతుంటాయి కదా! ఈ పోటీలో కొత్తగా ఏమైనా భిన్నంగా ఉంటుందా ఎట్లా?
యా సార్, యాక్చువల్ ఏంటంటే ఎక్కడైనా మిస్ ట్రెడిషనల్ వెస్ట్రన్ కండక్ట్ చేస్తారు. సో మన దగ్గరికి వచ్చే ఏంటంటే ఫస్ట్ టైం ఇది ఏంటంటే గోవా థీమ్ తీసుకుంటున్నాం. గోవా అనగా మనం అందరం ఏమనుకున్నాం, బీచ్ వేర్స్ వేసుకుంటాం కదా, ఆ బీచ్ వేర్ లైక్ షార్ట్స్ ఇలాగ ఉంటాయి, అంతేగాని వేరే విధంగా బీచ్ వేర్స్ ఏమి ఉండవు. అది కూడా మీకు చెప్తున్నాను. బీచ్ వేర్స్కి వచ్చేటప్పటికి T shirts, shorts, printed shirts ఈ కేటగిరీస్ ఇస్తాము. ఫస్ట్ టైం ఇది, ఈ కాన్సెప్ట్ కూడా మనమే ఫస్ట్ టైం లాంచ్ చేస్తున్నాం ఇది. సో మోర్ ఓవర్ ఏపీ Telangana నుంచి వెళ్ళే ఈవెంట్ ఆర్గనైజేషన్లో ఫస్ట్ కంపెనీ కూడా మనదే. సో మనమే దీన్ని గోవాకి తీసుకెళ్లే కంపెనీ కూడా మనదే అండి. సో
సరే, విజేతలకు మీ తర్వాత మీరు ఏదన్నా స్పాన్సర్షిప్ చేసి వాళ్ళకి ఏమన్నా
యా సార్, బెనిఫిట్స్ ఉంటాయి సార్. మూవీ ఇండస్ట్రీలో మనకు వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉంటాయి. అలాగే యాడ్ షూట్స్ ఇస్తాం. సో అలాగే మన ఇథోస్ వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్స్, మనకి ఎవరైతే స్పాన్సర్స్ ఉన్నారో వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్స్ మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటామండి. ఇక ప్రతి ఒక్కరికి మిస్టర్ కానీ, మిస్ కానీ, కిడ్స్ కానీ, మిస్ టీన్ కానీ అందరికీ ఆపర్చునిటీస్ ఉంటాయి సార్.
ఇతర నగరాలకు కూడా విస్తరిస్తారా అన్ని చోట్లకి?
యా సార్, ఆల్రెడీ మనకి ఏంటంటే ఏపీ, Telangana, ముంబై, బెంగళూరు, కర్ణాటక, సారీ చెన్నై ఇట్లా కూడా ఆడిషన్స్ కండక్ట్ చేస్తాం. ఈ మంత్ ఎయిత్ నుంచి ఆడిషన్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు, ఈ ప్లాట్ఫామ్ యూస్ చేసుకోవచ్చు. సో ఇంకోటి స్పెషల్ కేటగిరీగా ట్రాన్స్ని కూడా మనం తీసుకొస్తున్నాం సార్ దీంట్లో. ఫస్ట్ టైం ట్రాన్స్ వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు కూడా ఆల్రెడీ ఎన్రోల్ అయ్యి ఉన్నారు మనకి, వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తున్నాం. సో ఇది మనం స్పెషల్గా దీన్ని అనౌన్స్ చేస్తాం.